హై వ్యూవర్స్, సినిమాలో తరుణ్ భాస్కర్ అంటాడు, ఇంత చిల్లరగా లేదురా మీరు అని. ఇంకో సినిమా లేదో ఇంత గలీజ్గా లేదురా అని. ఇంకో సినిమా ఇంత లేజ్గా లేదురా అని. బా, ఈ మూడు కలగలిపి ఇక్కడ పెట్టవచ్చు. ఊరే అయ్యా, చంద్రబాబు నాయుడు అంటే ఓ ప్రాంతానికో ఓ కులానికో చెందిన కాదురా. చంద్రబాబు అంటే ఒక బ్రాండ్ రా. చంద్రబాబు అంటే డెవలప్మెంట్ కేర్ ఆఫ్ అడ్రస్ రా. చంద్రబాబు అంటే తెలుగు వాళ్ళ ప్రైడ్ రా అని మొన్నటికి మొన్న గచ్చిబౌలిలో సిబిఎన్ గ్రాట్యుటీ అని చెప్పేసి ఒక కన్సర్ట్ పెడితే అక్కడ వేల మంది వచ్చి ఎలా వాళ్ళ కృతజ్ఞత తెలిపారో మనం చూసాం. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలలో కూడా చంద్రబాబు గారికి సంబంధించి ఎలా సంఘీభావం తెలిపారో మనం చూసాం. వాళ్ళల్లో కమ్మోళ్ళే ఉన్నారా? యాదవులు లేరు, రెడ్లు లేరు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఇలా లేరు, అందరూ ఉన్నారు. ఏదో IT ఉద్యోగాలు అంటే కమ్మోళ్ళే అన్నట్టు, ఏదో సినీ ఫీల్డ్లో ఉండాలంటే కమ్మోళ్ళే అన్నట్టు, ఈరోజు తెలంగాణలో వచ్చి టీడీపీకి ఓట్లు వేసేదంటే కమ్మోళ్ళే అన్నట్టు. సిగ్గుండాలరా చిల్లర ఎదాలరా. మరి ఇంత దారుణంగా. I don't want to name them. నేను పర్టికులర్గా నేమ్ చెప్పేసి ఓ హడావుడి ఏం చేయదలుచుకోవట్లే. కానీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న దాని మీద ఆల్రెడీ దానికి వైసీపీలు బాధ్యులని టీడీపీలు ఓపెన్ అని అంటున్నారు. సజ్జల భార్గవరెడ్డి అని చెప్పి సజ్జల రామకృష్ణ వాళ్ళ అబ్బాయి అట, వాళ్ళు ఇది వైరల్ చేసిన కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ కూడా తీసుకోలేదట, అసలు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదట ఏపీసీఐడి చీఫ్ సంజయ్. ఇలా రకరకాల వార్తలు వస్తాయి. సో రూమర్స్ వచ్చే మనకు వద్దు, ఎవరు ఏంటి కూడా వద్దు మనకి. మనం మాట్లాడేది కనిపించి కనిపించకుండా చంద్రబాబు పేరు ఒక లెటర్ని రిలీజ్ చేసి దానిని వైరల్ చేస్తూ చంద్రబాబును కులానికి అంటగడుతూ, అదేమంటే ఎన్నికల్లో పోటీ చేసి విజయాన్ని అందుకొని విజయసారథిగా ముందుంటూ ముఖ్యమంత్రిగా the best వేలో ముందుకెళ్ళినటువంటి ఈయన ఈరోజు ఎన్నికల్లో పోటీ చేయకుండా సైలెంట్గా ఆరోగ్యం చూసుకోకుండా మరలా ఎన్నికలు ఏలు పెడతా ఉన్నాడు, అద్దెని హడావుడి చేస్తూ ఉన్నారు. ఏందిరా విషయం అంటే ఈయన పేరుతో ఒక లెటర్. ఏంది ఆ లెటరు? కమ్మోళ్ళంతా అట. సారీ ఏమనుకోవద్దాము, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కమ్మ సామాజిక వర్గాలు అంటే నన్ను తప్పుగా అనుకోవద్దు, అవునా కాదు మీరు క్రాస్ చెక్ చేసుకోండి. 2019లో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా కాకుండా ఉండటానికి కారణమైన వారిలో ఫస్ట్ ప్లేస్లో కమ్మ సామాజిక వర్గం వాళ్ళే ఉంటారు. రెడ్డి సామాజిక వర్గం వాళ్ళంతా కూడా గంపగొత్తగా జగన్మోహన్ రెడ్డికి ఓట్లేశారు, ఎవరో కొద్దిమంది తప్ప.
బట్ కమ్మ సామాజిక వర్గం వాళ్ళు మాత్రం గంప గొత్తగా టీడీపీకి ఓట్లు వేయకపోగా ఓట్లు బ్రహ్మాండంగా చీల్చి వేరే వాళ్ళకి ఓట్లు వేసుకుంటా ఉన్నారు. ఇంకా వాళ్ళ గురించి ఇండెప్త్లో నేను వెళ్ళదలుచుకోవాలి. బట్ ఇప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యారు ఏం కోల్పోయారు ఏంటి అని. ఇది తట్టుకోలేక మరలా వాళ్ళు చీలిక తెద్దామని ఇంకా రకరకాలుగా ట్రై చేస్తూ ఇదిగో ఇప్పుడు ఈ లెటర్ అనమాట. ఏమండి, తెలంగాణలో కమ్మ సామాజిక వర్గాలు అనేది చాలా తక్కువ పర్సంటేజ్. అందులో వచ్చేసి బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు, వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుకున్న వాళ్ళు ఉన్నారు, వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఉన్నారు, కూలీ నాలి చేసుకునే వాళ్ళు ఉన్నారు, గనుల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా ఉన్నారు. అటువంటి వాళ్ళు ఈరోజు చంద్రబాబు చెప్తే ఏది చెప్తే అది చేస్తారా? సో వాళ్ళకి ఏదనిపిస్తే అది చేస్తారు. బీఆర్ఎస్ that means KCR మంచి చేశాడు అనుకుంటే మంచి కేసీఆర్కి వేస్తారు. అబ్బాయి కేసీఆర్ కరెక్ట్గా లేడయ్యా అనుకుంటే కాంగ్రెస్ బాగుండదు అనుకుంటే కాంగ్రెస్కి వేస్తారు. వీళ్ళు కాదయ్యా మోడీ కరెక్టే అనుకుంటే మోడీకి వేస్తారు, లేదు కమ్యూనిస్ట్ అంటే కమ్యూనిస్టులకి వేస్తారు, లేదు బీఎస్పీ ప్రవీణ్ బెటర్ అయ్యా ఆయనకి వేస్తారు. ఇలా రకరకాలు ఉంటాయి. ఈ చంద్రబాబు చెప్పగానే వేసేస్తారా? 2018 ఎన్నికల్లో చంద్రబాబు కాంగ్రెస్ ఓటేమని చెప్పలే, తెలంగాణ ప్రచారం చేయాలి, ఏమైంది? మొత్తం గంపగొత్తగా బీఆర్ఎస్ పడిపోయింది ఓట్లు, that means అప్పుడు టీఆర్ఎస్ పడిపోయింది. అంటే ఏ కాడికి చంద్రబాబు ఇమేజ్ని డ్యామేజ్ చేయాలి. రేపటి రోజు కాంగ్రెస్ కనుక ఓడిపోతే అదంతా చంద్రబాబు ఖాతాలో వేయాలి. అండ్ చంద్రబాబు వచ్చేసి కమ్మ సామాజిక వర్గానికి ఫేవర్గా ఉంటాడు, ఆయన ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. కులం చూడం మతం చూడం అని చెప్పిన ఒక ఆయన ఏమో మొత్తం తీసుకెళ్ళి వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చుకుంటా ఉంటాడు పోస్టులు. అబ్బే వాటి గురించి ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద లేనిపోయినటువంటి ఆరోపణలు పిచ్చి పిచ్చిగా పోస్టులు పెడతా ఉంటారు. సో వీడియో ఇంటెన్షన్ కూడా నేను అదే అంటున్నా, అసలు సెన్స్ ఉందా కొంచెం అన్నా? ఇంత లేఖితనమా, ఇంత గలీస్తనమా? అరే ఆయన రిలీజ్ చేసినటువంటి లేఖని ఆయన పేరు పెట్టి రిలీజ్ చేసిన అవసరం ఏంటి? అది కూడా ఒక కులాన్ని ఉద్దేశించి కమ్మ సామాజిక వర్గాలంతా కూడా కాంగ్రెస్ ఓట్లు ఏమని చెప్పి ఆయన చెప్పాడా? ఆల్రెడీ బీఆర్ఎస్ ఉన్నటువంటి టార్గెట్ చేసే చంద్రబాబుని ఆయన ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉన్నాడు. దాని అర్థం వచ్చేసి ఇండైరెక్ట్గా టీడీపీ వాళ్ళని రేవంత్ రెడ్డి ఉన్న కాంగ్రెస్ ఓట్లు ఏమని చెప్తున్నాడు. మళ్ళీ వీళ్ళు ఒకటే, రేపు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినా మొత్తం నడిపించకుండా నడిపించే చంద్రబాబే వద్దొద్దు, బీఆర్ఎస్ని గెలిపించండి, ఈసారి కేసీఆర్ కనుక ముఖ్యమంత్రి కాకపోతే ఏపీలో జగన్ అమరావతిని ఏం చేశాడో అదే జరిగింది ఇక్కడ అని చెప్పేసి జగన్ నానా రకాలుగా గడ్డి పెడుతూ ఉన్నా, జగన్ తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నా అదేం పడతలేదు వీళ్ళకి. వీళ్ళకి పడుతుందల్లా ఏంటి? చంద్రబాబును ఏదో ఒక విధంగా తక్కువ చేసి చూపాలి, అదే ఇది. దానికోసం ఇదిగో ఈ లెటర్ వర్ల రామయ్య అండ్ ఇక్కడ వచ్చేసి జ్యోత్స్న గారు టీడీపీ తెలంగాణలో, వీళ్ళంతా ఆల్రెడీ కంప్లైంట్స్ ఇస్తున్నారు పోలీసులకి. తెలంగాణ అయితే కంప్లైంట్ టేకప్ చేసినట్టున్నారు, ఏపీలో ఇంకా తీసుకున్నట్టుగా లేరు.
సో కన్క్లూజన్ ఏంటంటే, దయచేసి చెప్తా గుర్తుంచుకోండి, మీరు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని కాదండి. హార్ట్ఫుల్గా ఇదిగో వీళ్ళు మంచి చేశారనిపిస్తే వాళ్ళకి ఓటేయండి, వీళ్ళు మంచి చేయలేదురా పలానా వాళ్ళు మంచి చేస్తారంటే వాళ్ళకు ఓటేయండి. అంతేగాని ఎవడెవడో చిల్లరగాళ్ళు ఏదేదో లేఖలు అటు ఇటు తిప్పుతూ ఉంటే అరే మనోడు రిలీజ్ చేసిన లేఖలు అని చెప్పేసి టెంప్ట్ అయిపోయి అలా వేయటాలు చేయకండి. అండ్ మోరోవర్ ఇదేంటి మనోడు స్థాయి ఏంటి, మనోడు లెటర్ రిలీజ్ చేయటువంటి చిచ్చి మనోడు చెప్పింది చేయొద్దు అని చెప్పేసి అలా అనుకోవటం కానీ, ఏ అసలు మనోడే కాదురా అని అనుకోవటం కానీ ఇటువంటి ఆలోచన అయితే రానివ్వకండి. It's my sincere request.